Hi friends, welcome to my channel D G S Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళి. ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులు అవుతుందండి. అంటే ఆల్రెడీ నేను ఈ వీడియో షూట్ చేసినప్పుడే ఆఫ్టర్నూన్ హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేశానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఆయిల్ వీడియో పోస్ట్ చేసేసాను. ఈరోజు షూట్ చేసిన బ్లాగ్ అయితే అలాగే ఉండిపోయింది, పోస్ట్ చేయలేదండి. ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఏంటి మాడిపోయిన పప్పు గిన్నె చూపిస్తున్నాను అనుకుంటున్నారా? పెసరచారు చేద్దాం కదా అనేసి పప్పు పొయ్యి మీద పెట్టి నేను బట్టలు ఆరేయడానికి వెళ్ళానండి. వాటర్ తక్కువ వేసినట్లున్నాను, మొత్తం మాడిపోయింది. మనతో పళ్ళన్నీ ఇలాగే ఉంటాయి. మళ్ళీ వేరే గిన్నెలో పప్పు అయితే ఉడికేసి పెసరపప్పు చారు, అలాగే బెండకాయ పోపు, కొంచెం చిక్కుడుకాయలు ఉన్నాయండి, వాటిని ఫ్రై చేస్తున్నాను. చిక్కుడుకాయ వేపుడు చాలా బాగుంటుందండి. ఆయిల్లో బాగా ఫ్రై చేసేసి అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసుకున్నామంటే ఏదో చికెన్ కర్రీ తింటున్నామా అన్నంత టేస్టీగా ఉంటుందండి చిక్కుడుకాయ ఫ్రై. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు వీడియో పోస్ట్ చేస్తాను. సో లంచ్ అయిపోయిన తర్వాత హెయిర్ ఆయిల్ అయితే తయారు చేశానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను ఫ్రెండ్స్. హెయిర్ ఆయిల్ తయారు చేయడానికి మందార పువ్వులు, గోరింతాకు, కరివేపాకు మిక్సీ అయితే పట్టానండి. మిక్సీ పట్టినప్పుడు నేను మిక్సీ గిన్నెని మిక్సీకి సరిగ్గా సెట్ చేసి పెట్టలేనట్టున్నాను కంగారుగా చేయటం వల్ల. అది రివర్స్ అయిపోయి మొత్తం మిక్సీ గిన్నెదంతా కూడా కాలిపోయిందండి. కాలిపోయి చూసారు కదా, హోల్ పడిపోయి మాడిపోయింది. ఇది తీయడానికి నేనైతే చాలా తిప్పలు పడ్డానండి. సో ఫైనల్గా ఏంటంటే పొడి అయితే తయారైపోయింది. మిక్సీ గిన్నెకి ఉన్న ఫ్లవర్ అయితే ఊడిపోయి అది రాంగ్గా పెట్టడం వల్ల హోల్ పడిపోయి కాలిపోతుందండి. అది చేత్తో పట్టుకుంటే అంతలా ఈట ఈటెక్కడం వల్ల అది కరిగిపోయింది. చూసారు కదా, హోల్ పడిపోయింది. నాకైతే చాలా చిరాకు వచ్చిందండి ఆ రోజు. మార్నింగ్ ఏమో పప్పు మాడిపోయింది, ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇలా హెయిర్ ఆయిల్ తయారు చేద్దాం కదా అనుకున్న టైంకి ఈ మిక్సీ అయితే ఇలా అయ్యింది. సో ఈ గిన్నె తీయడానికి అయితే చాలా ట్రై చేశానండి. ఇంకా చాలా టైం అయితే పట్టింది. ఆఖరికి ఆ గిన్నె కిందంతా కూడా పగిలిపోయి ఈ మిక్సీ అంతా కూడా చూసారు కదా ఎలా అయిపోయిందో. సో ఈ ఫ్లవర్కున్న ప్లాస్టిక్ అంతా కూడా మనం కొబ్బరి కోరుతాం కదా, సో ఆ విధంగా కోరేసి చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి. మిక్సీకి మిక్సీ గిన్నె సరిగ్గా సెట్ చేసి పెట్టకపోతే సో ఇలా అవుతుందా అని ఫస్ట్ టైం అయితే చూసానండి. అది అప్పటికీ కొంచెం మిక్సీ నుంచి వచ్చే సౌండ్ వేరేలా అయితే వస్తుంది. ఏంటి ఇలా సౌండ్ మారిపోయింది అంటే ఇవన్నీ కూడా డ్రైగా ఉండటం వల్ల కొంచెం పడుతుందేమో అనుకున్నాను తప్ప అడుగున నేను ఈ గిన్నె అన్నది సెట్ చేయటం తప్పుగా సెట్ చేశాను అన్నది ఆలోచన అయితే రాలేదండి. ఇంకెప్పుడైతే ఇలా స్మెల్ వస్తుందో అప్పుడైతే నాకు ఆలోచన వచ్చింది. సో ఎలా అయితేనో ఆయిల్ అయిపోయింది. మిక్సీ అయితే పోలేదు కానీ గిన్నె ఒకటి పోయిందండి. సో ఇప్పుడు ఆయిల్ తయారు చేసేసిన తర్వాత టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అలా అవుతుందండి. మొత్తం ఇంకా ఇదంతా కూడా క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. మనం నార్మల్గా చేసుకుపోయే పని కంటా కూడా సో ఇలా వీడియోస్ షూట్ చేసుకుంటూ చేసే పని ప్రతిదీ కూడా చాలా కష్టం ఫ్రెండ్స్. నేను ఇంతకు ముందు అంటే మన ఛానల్ స్టార్ట్ చేయకముందు వేరే వాళ్ళు ఛానల్ చూస్తూ ఉంటాం కదా, అలాంటిటప్పుడు నాకు ఒక్కటే అనిపించేదండి, ఏంటి వీడియోస్ అంటే ఎంత సింపుల్, డైలీ ఇంట్లో చేసుకునే వర్క్నే వీళ్ళు వీడియోస్ కింద పోస్ట్ చేస్తున్నారా, అయితే చాలా సింపుల్ కదా అనుకున్నానండి. సో మనం నార్మల్గా చేసుకునే పనులు వేరు, వీడియో షూట్ చేస్తూ చేసే పనులు వేరండి. మనం నార్మల్గా చేసుకునే పని మనకి హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది అనుకుంటే వీడియో షూట్ చేస్తూ చేసే పని వన్ అవర్ పడుద్దండి. సేమ్ పనే కదా ఎందుకు పడుద్దని మీరు అనుకోవచ్చు. నార్మల్గా కుకింగ్ ఉందనుకోండి, ఆనియన్స్ కట్ చేసేసుకుని ఉప్పు కారం పసుపు అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుని వాటన్నింటినీ కలిపేసి ఒకేసారి వేసేస్తూ ఉంటాం కదా. సో అక్కడితో అది అయిపోద్ది. ఈ వీడియో షూట్ చేస్తూ చెయ్యాలి అంటే నీట్గా మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టాలి, చుట్టుపక్కల కార్నర్లో అసలు ఏమీ కనిపించకుండా నీట్గా ఉండేలా సెట్ చేసుకోవాలి. సో మనం కెమెరా సెట్ చేసుకుని నెక్స్ట్ మనకి అక్కడ కుకింగ్ చేసేటప్పుడు అది ఎలా పడుతుందో చూడాలి. సో మనం వేసే ప్రతి ఐటమ్ కూడా కెమెరాకు చూపించి అది క్లారిటీగా ఉందో లేదో చూసుకుని వేస్తూ ఉండాలి. నెక్స్ట్ మనం చెప్పాను కదండి, ఉప్పు కారాలు ఇలాంటివన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాము. చాలా సింపుల్గా అయిపోద్ది, అన్నీ ఒకేసారి వేసేస్తాము, కలిపేస్తాము. సో వీడియో షూట్ చేసేటప్పుడు ఏంటంటే మనం వన్ బై వన్ చూపిస్తూ ఇది వన్ టీ స్పూన్ కారం అని, హాఫ్ టీ స్పూన్ పసుపు అని ఇలా మనం ఎక్స్ప్లెయిన్ చేయలేనప్పటికీ కూడా అక్కడ చేసే పని చూడగానే అర్థమయ్యే విధంగా వీడియో అన్నది షూట్ చేస్తూ చేయాలి కదండి. అందుకు చాలా టైం అయితే పడుద్ది అంతా కూడా. ఈలోగా మనం ఒకే మొబైల్తో వీడియో షూట్ చేసుకున్నట్లయితే, అంటే మనకు ఒకే మొబైల్ ఉండి అదే మనం వాడే మొబైలు ఫోన్లు దానికే వస్తాయి, దాంతో వీడియో షూట్ చేసామంటే ఇంకంతేనండి. ఏదైనా ఫోన్ వచ్చిందంటే అది మనకి ఇంపార్టెంట్ కాల్ అయితే అక్కడ కుకింగ్ అన్నది స్టాప్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఫోన్ ఫాస్ట్గా మాట్లాడి మళ్ళీ మనం వంట అన్నది స్టార్ట్ చేయాలండి. అదే నార్మల్గా అనుకో మనం ఫోన్ మాట్లాడుకుంటూ వంట చేసేస్తాము, అటు వంట అయిపోద్ది ఇటు ఫోను అయిపోద్ది.
సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఏది సింపుల్గా చేయలేమండి. చూడ్డానికి సింపుల్ అనిపిస్తుంది, అదైనా ఎదటోళ్ళు చేసేటప్పుడు మన వరకు వస్తేనే కానీ ఆ కష్టమైన బాధైనా తెలియదు అంటారు తెలుసా. సేమ్ అండి, ఏదైనా సరే కష్టం బాధ ఏదైనా సరే ఎదటి వాళ్ళు చెప్తుంటే వినడానికైనా వాళ్ళు పడుతుంటే చూడడానికైనా ఓ సింతే కదా అనిపిస్తుంది.
వీటికి ఇలా అయిపోతున్నారా అని కూడా అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఏదైనా కూడా మన వరకు వచ్చినప్పుడు తెలుస్తుందండి. అది ఒకరికి చెప్తే అర్థమయ్యేది కాదు, ఒకళ్ళు వచ్చి తీర్చేది కాదు. సో ఇప్పుడు కట్ చేస్తే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నైట్ అంతా కూడా ఈ అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను కదా, ఇంకా సర్దలేదండి. ఇప్పుడు మార్నింగే మొత్తం ఈ గిన్నెలన్నీ కూడా నీట్గా సర్దేసిన తర్వాత సో మిగతా వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయాలండి. హాట్ వాటర్ తాగేసి
స్నానం చేసి పూజ చేస్తున్న తర్వాత టిఫిన్స్, నెక్స్ట్ వంట ఇవన్నీ చేసిన తర్వాత కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఉందండి. సో అప్పుడు కూడా వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా కుకింగ్ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. సో ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా అయ్యింది. ముందు రోజు దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ చెక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఫ్రీజర్లో వదిలేసాను. నెక్స్ట్ టైం మార్నింగ్ వాటిని బయటికి తీసేసి కూలింగ్ కొంచెం తగ్గిన తర్వాత ఆ చిప్ప నుంచి లోపల గుంజ అయితే వేరు చేస్తాం కదండి, అలా తీసేటప్పుడు ఈ చెక్కల నుంచి అయితే చాలా ఈజీగా తీసేయొచ్చు అండి. మనం నార్మల్గా ఫ్రెష్గా కొట్టిన కొబ్బరికాయకి వెంటనే తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. సో ఇలా ఫ్రిడ్జ్లో వన్ డే పెట్టేసినట్లయితే చాలా నీట్గా అన్నది మనకి గుర్తు వచ్చేస్తుంది. సో ఇంకోటి ఏంటంటే దీనికి ఉండే బ్లాక్నెస్ అంతా కూడా తీసేటప్పుడు ఆ చిప్పకైతే అతుక్కుపోద్దండి. అక్కడక్కడ ఉన్నప్పటికీ కూడా పీలర్తో మనం నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఈ కొబ్బరి మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. కర్రీస్లోకే కానీ ఎప్పుడైనా చట్నీస్ చేసుకోవాలన్నా, సో ఏదైనా స్వీట్స్లో వేసుకోవాలన్నా కూడా మనకి కొబ్బరి చూడడానికి నీట్గా తెల్లగా అయితే ఉంటుందండి. చూసారు కదా, దీన్ని ఈ విధంగా సన్నగా ముక్కల కింద అయితే చాకుతో కట్ చేసేసుకుని దీన్ని మనం స్టోర్ చేసుకోవటమేనండి. ఎప్పుడంటే అప్పుడు స్వీట్స్లోకే కానీ కర్రీలోకే కానీ నెక్స్ట్ కొబ్బరి అన్నం చేయాలి అనుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇలా మనం స్టోర్ చేసుకున్నట్లయితే చాలా రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినట్లయితే. ఫ్రిడ్జ్ ఖాళీగా లేదు అనుకున్న వాళ్ళు త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ ఈ ముక్కలు కొంచెం డ్రై అయ్యేంత వరకు ఎండలో ఎండబెట్టేసుకుని తర్వాత దీన్ని పొడి కొట్టేసుకున్నట్లయితే బయట ఉన్న టూ మంత్స్ వరకు పాడవకుండా అయితే ఉంటుంది. సో ఆ పైన బ్లాక్నెస్ తీసేయటం వల్ల మనకి ఈ కొబ్బరిని ఎందులోకైనా కూడా చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చండి. చూడడానికి కూడా నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇప్పుడు కట్ చేసి
టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయ్యిందండి. నేనైతే లేడీస్ ప్రపంచంలోకి వచ్చానని చెప్పొచ్చు. సో ఏంటి ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? మన లేడీస్కి సంబంధించిన షాప్స్ అన్నీ కూడా ఒకే చోట ఉంటాయండి. అదే గాజువాకలో ఉండే మంగళగిరి కాంప్లెక్స్ అండి. ఈ లోపల వచ్చేసి చాలా షాప్స్ అయితే ఉంటాయి. చూసారు కదా, అటుపక్క ఇటుపక్క అలా త్రీ ఫ్లోర్స్లో మొత్తం షాప్స్ ఉంటాయండి. ఇక్కడ ప్రత్యేకించి టైలరింగ్ షాప్స్ ఉంటాయి ఒక పది పదిహేను వరకు. సో మనకి మగ్గం వర్క్స్ చేసేవాళ్ళు, కంప్యూటర్ మిషన్ వర్క్స్ చేసేవాళ్ళు, సో డ్రైవర్స్ చేసేవాళ్ళు, ఇంక ఇలా ఒక షాప్ కాదండి, ప్రతి దానికి సంబంధించిన షాప్స్ ఒకటి రెండు కాదండి, పది పదిహేను వరకు ఉంటాయండి ఈ కాంప్లెక్స్ లోపల వచ్చేసి. అలాగే పార్లర్ కూడా చూసినట్లయితే అటు సైడ్ ఇటు సైడ్ అన్నట్టుగా ఒక ట్వంటీ వరకు ఉంటాయండి. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే టైలరింగ్ షాప్స్ అన్నీ కూడా ఎక్కువ ఉండటం వలన ఏంటో తెలియదు కానీ మనం ఏదైనా అర్జెంట్ అని బ్లౌజ్ ఇచ్చినా డ్రెస్ ఇచ్చినా కూడా హాఫ్ డేలో మనకి కుట్టయితే ఇచ్చేస్తారండి. సో కొంచెం మనీ ఎక్కువ తీసుకుంటారు. సో నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే
పార్లర్కి అయితే వచ్చానండి. సో ఎప్పుడు ఊరు వెళ్ళినప్పుడే నేను పార్లర్కి అయితే వెళ్తాను. ఇక్కడెక్కడ పార్లర్ ఏవి తెలీదు, నేను ఎక్కడికి కూడా వెళ్ళలేదు ఇప్పటి వరకు కూడాని. సో ఐబ్రోస్కి ఒకసారి అయితే ఇక్కడ బాగా చేస్తారంటే ఇక్కడికి వచ్చానండి ఫస్ట్ టైము. ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల తర్వాత మళ్ళీ ఇక్కడికి అయితే వచ్చాను. ఇప్పుడు కూడా ఐబ్రోస్ ఒకటే చేయించుకోవడానికి. నేను మామూలుగానే ఊళ్ళో పార్లర్కి అయినా కూడా వెళ్ళినప్పుడల్లా ఫేషియల్ అలా ఏం చేయించుకోనండి. నేను వెళ్ళేదే నాలుగైదు నెలలకు ఒకసారి ఎప్పుడైనా ఐబ్రోస్కి వెళ్తూ ఉంటాను. సో ఆరు నెలలకు ఒకసారి ఎప్పుడైనా చేయించుకోవాలి, స్కిన్ అంతా కూడా బాగోలేదు అనుకున్నప్పుడు కూడా క్లీనప్ ఒక్కటే చేపిస్తానండి. సో మిగతావి ఏవైనా కూడా ఇంట్లో ఉన్న వాటితోటే పాలని, శనగపిండి అని, తేనెని అలా ఏ ఒకటి ట్రై చేస్తూ ఉంటాను తప్ప పార్లర్కి అయితే వెళ్ళనండి. సో ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ ఫ్రిడ్జ్లో మన ఇంట్లో వేస్ట్గా ఉండిపోయే ఫుడ్ ఐటమ్స్ ఏమున్నా లేక ఎక్కువ ఎక్స్ట్రా ఫుడ్ మిగిలిపోయినప్పుడు తీసుకొచ్చి ఈ ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే లేని వాళ్ళు ఎవరైనా తీసుకు తింటారంటండి. చూసారు కదా, ఇక్కడ ఉచిత ఆహారం ఈ ఫ్రిడ్జ్లో ఉన్నది, ఎవరికైనా కావాలితే తీసుకోవచ్చు అని రాసి పెట్టుంది కదా. సో నేను రీసెంట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుందేమోనండి, ఒక దుబాయ్లో ఒక ఆమె వీడియో పోస్ట్ చేసింది. దుబాయ్లో రోడ్ సైడ్న ఫ్రిడ్జ్లు అయితే ఉంటాయి, మన దగ్గర ఫుడ్ ఉన్నప్పుడు తీసుకొచ్చి ఆ ఫ్రిడ్జ్లో పెడితే లేని వాళ్ళు తీసుకుంటారని. అది చూసాక అబ్బో అనిపించింది. నేను ఇక్కడ చూసానండి తరువాత, నే అందుకే నేను కూడా చిన్నగా వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. సో కాంప్లెక్స్లో కొట్టు కూడా ఉందండి. ఆ కొట్టు దగ్గర ఒక పాప అయితే ఇవి కొనుక్కుంటుంది. ఇవి వచ్చేసి పుల్ల పుల్లగా కారం కారంగా మామిడికాయకి సంబంధించింది. మనం ఈ చింతపండు, ఉప్పు, కారం, చక్కెర వేసుకుని ఒక స్టిక్ చుట్టుకు తినేవాళ్ళం కదా చిన్నప్పుడు. సో ఇవి కూడా ఆ టైప్లో ఉన్నాయి, కానీ మ్యాంగోతో చేసినవండి. ఇవైతే తీసుకున్నాను. మనకి ఇలాంటివి కనిపిస్తే ఆగం కదా. చూసారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియోలు చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.